Guys, welcome to my mini vlog. ఈ వ్లాగ్ ఏంటంటే నిన్న మేము తిరుత్తనికి వెళ్తున్నాం అనమాట. పొద్దు పొద్దున్నే ఇంకా చెల్లి వాళ్ళు కూడా వస్తానన్నారు. ఇంకా బస్ స్టాండ్ దగ్గర కలుసుకుందామని అయితే చెప్పాము. ఇంకా మా వెనకాల చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారు. బండి పార్కింగ్ చేసాము మంచిగా. ఇంకా బస్ దగ్గరికి నడుచుకుంటూ వచ్చేసాము. ఇంకా పొద్దు పొద్దున్నే చిత్తూరు మార్కెట్ చాలా అందంగా ఉంది. పిల్లలు ఎర్రనీళ్ళు టెంకాయలు అడిగారు. చెరొక్కటి ఇప్పించేసి మేము కూడా తాగేసి బస్సు వచ్చింది, బస్ ఎక్కేసాము. ఇంకా ఈసారి మామిడి పూతకైతే అస్సలు కొదవే లేదు. కాయలు కూడా బాగా కాస్తాయి అనుకున్నాను. ఇంకా మంచిగా సక్సెస్ఫుల్గా మేమైతే తిరుత్తని రీచ్ అయిపోయాము. ఇంకా టిఫిన్ తినడానికైతే ఇక్కడికి ఒక అంగడికి వచ్చాము. చాలా వరస్ట్గా ఉంది టిఫిన్. ఇంకేం చేయలేం కాబట్టి కొద్ది కొద్ది తినేసి ఇంక బయలుదేరిపోతున్నాము. ఫస్ట్ మెడికట్టు కాడ ఇక్కడైతే కర్పూరం అంటించేసి ఎక్కడం స్టార్ట్ చేసాము. కోనేరు దగ్గర కాలు కడుక్కున్నాము. కోనేరు అస్సలు నీట్గా అయితే లేదు. ఇంకా మా వాళ్ళు అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. నేనైతే స్లోగా ఎక్కుతున్నాను. సక్సెస్ఫుల్గా కొండపైకి రీచ్ అయిపోయాము. ఇంకా ఆదివారం వెళ్ళాం కాబట్టి జనాలు అయితే మామూలుగా లేరు. ఒక గంట టైం అయితే పట్టింది మేము దర్శనానికి వెళ్ళొచ్చేసరికి. నెక్స్ట్ వేరొక దేవుడి గుడికి అయితే వెళ్ళాలని డిసైడ్ అయ్యాము అప్పటికప్పుడు. ఇంక నెక్స్ట్ ఏ గుడికి వెళ్ళాము ఏంటనేది.